హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీని చూద్దామండి. అదే 100% వెజ్ ఫిష్ పులుసు. ఫిష్ పులుసు వెజ్ ఎలా అవుతుంది అనుకుంటున్నారా? ఒక్కసారి ఈ రెసిపీని చూడండి. ఎవరైనా ఇంటికి వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు మీ ఫిష్ పులుసు టేస్ట్ని ఈ వెజిటేరియన్ ఫిష్ పులుసుతో చూపించేయండి. 100% ఫిష్ పులుసు లాగానే టేస్ట్ ఉండే ఈ అరటికాయ పులుసు చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దాం రండి మరి recipe. Welcome to tasty 24 hours. దీనికోసం నేను మనకి కూర అరటికాయలు ఉంటాయి కదా, అవి ఒక 3 అరటికాయలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇదిగోండి, మన వెజ్ చేపలు రెడీగా ఉన్నాయి. ఈ అరటికాయలని ఇప్పుడు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్లైసెస్గా కట్ చేసుకోండి. చేప ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోండి. అన్ని అరటికాయల్ని ఇలాగే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటికి ఏదైనా చిన్న బాటిల్ క్యాప్ని తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోండి. చూసారా, మన వెజ్ ఫిష్ ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అన్ని అరటికాయ ముక్కలకి ఇలా హోల్స్ పెట్టుకోండి. చూసారు కదా, సేమ్ చూడ్డానికి చేప ముక్కల్లాగానే ఉన్నాయి కదా. ఈ లోపల ఉండే ఈ చిన్న చిన్న వాటిని కూడా నేను కర్రీలో యూస్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే తీసేయండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక 2 ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నిటిని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చింతపండు, దీనికోసం ఈ పులుసు కోసం 50 గ్రాముల చింతపండుని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకొని ఆ పల్పుని తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చిన తర్వాత దీనిలోకి ఒక 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పండుగా ఉండే టమాటాలని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో పులుసు మొత్తానికి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పుని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఈలోపుగా మనం ఈ పౌడర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, 1 టేబుల్ స్పూను గసగసాలని యాడ్ చేసుకొని ఇలా ఫైన్గా పౌడర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి.
ఒక 2-3 నిమిషాల్లోనే మనకి టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇలా టమాటాలు బాగా సాఫ్ట్గా మగ్గిపోయాక ఒక్కసారి గరిటెతో ఇలా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని అరటికాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి స్పైసీకి తగ్గట్టుగా కారము, నేను 1 టీ స్పూన్ నార్మల్ కారాన్ని రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే 1 టీ స్పూన్ కూర కారం ఉంటుంది కదా, అదే యాడ్ చేశాను. ఏదో ఒకటైనా యాడ్ చేసుకోవచ్చు, రెండింటి ఫ్లేవర్ బాగుంటుందని నేను అది కొంచెం ఇది కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని ఒక పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నిటినీ వాటర్లో మునిగే వరకు ఇలా జస్ట్ గరిటెతో కదిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలకి మనకి అరటికాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. చూసారు కదా, ఆయిల్ పైన ఫ్లోట్ అవుతుంది అంటే అరటికాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. మరి గెరటితో ఎక్కువగా కలిపేయకండి, ముక్కలన్నీ స్మాష్ అయిపోతాయి. అలా కలిపితే స్లైట్గా ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక ముప్పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేయకండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ఇంకా గసగసాల పౌడర్, దాన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీరను కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేశాక కూడా మరీ హెవీగా కలపకండి, స్లైట్గా ఇలా ఆ గ్రేవీలోకి ఇవన్నీ పట్టేలాగా కలుపుకోండి. ఇలా స్లైట్గా కలుపుకోవడం వల్ల మనకి ముక్కలు పాడవకుండా ఉంటాయి. ఇది యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యింది. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఇంకా అంతే అండి. ఎంతో యమ్మీగా ఉండే వెజ్ ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి చేసి చూడండి, ఫిష్ పులుసుకి ఏ మాత్రం రుచిలో తగ్గదండి, అంతే బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ పులుసు ఒక్కసారి చేసి పెట్టండి. ఫిష్ పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. అరటికాయ పులుసు అని అంటే ఎవరు నమ్మరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ నార్మల్ ఫిష్ పులుసు రెసిపీ మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ అండి టేస్టీ 24 hours ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.